రాజస్థాన్లోని భరత్పూర్ జిల్లాలో దిగ్భ్రాంతికర ఘటన చోటు చేసుకుంది. ఓ స్థలం విషయంలో రెండు వర్గాల మధ్య కొనసాగుతున్న వివాదం తీవ్ర ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలో ఓ వ్యక్తిని ట్రాక్టర్తో 8 సార్లు తొక్కించి చంపారు. భరత్పూర్లోని బయానా ప్రాంతానికి చెందిన బహదూర్ సింగ్ గుజ్జర్, అతని అతర్ సింగ్ గుజ్జర్ కుటుంబాల మధ్య ఓ స్థలం వివాదం నడుస్తోంది. బుధవారం బహదూర్ కుటుంబ సభ్యులు ఆ స్థలాన్ని దున్నేందుకు ట్రాక్టర్తో వచ్చారు. ఈ విషయం తెలిసి అతర్ సింగ్ కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకోవడంతో ఘర్షణ మొదలైంది. రాళ్లు, కర్రలతో దాడులు చేసుకున్నారు. ఈ గొడవలో అతర్ సింగ్ కుటుంబానికి చెందిన నిర్పత్ నిరసనగా నేలపై పడుకోగా బహదూర్ కుటుంబానికి చెందిన వ్యక్తి ట్రాక్టర్తో దూసుకొచ్చాడు. అక్కడున్న వారు అడ్డుకునే ప్రయత్నం చేసిన ట్రాక్టర్తో వెనక్కి ముందుకు 8 సార్లు తొక్కించాడు. దాంతో నిర్పత్ ప్రాణాలు కోల్పోయాడు. మృతుడు, నిందితుడు వరుసకు సోదరులు అవుతారని తెలుస్తోంది. నిందితుడి కుటుంబ సభ్యులు పరారీలో ఉన్నారని పోలీసులు తెలిపారు.